నంద్యాల పట్టణంలోని గుడిపాటి గడ్డిలో గల పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సోమవారం వైకుంఠ ఏకాదశి వేడుకలు వైభవంగా జరిగాయి. ఆలయ ఈవో లక్ష్మీనారాయణ తెలిపిన వివరాల ప్రకారం, స్వామివారికి ప్రత్యేక అలంకరణలు చేసి వైకుంఠ ద్వార దర్శన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టారు.
మీరు ఇలా తిరగండి.
సైడ్ నుండి ఆరతి తీసుకోండి, సైడ్ నుండి ఆరతి తీసుకోండి.
అమ్మ, హారతి తీసుకున్న వాళ్ళు బయలుదేరాలి బయటికి.
రండి బయటికి రండి, బయటికి వచ్చేయండి, బయటికి వచ్చేయండి. సార్ బయటకు వచ్చి తీసుకోండి సార్, బయటకు వచ్చి తీసుకోండి, బయటకు వచ్చేది. నాన్న అటు జరగడమ్మా, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు. స్వామివారు అందరికీ ఇబ్బంది. ఆరతి తీసుకోండి అమ్మా, వెనక్కి నుంచే ఆరతి తీసుకోండి అమ్మా, ముందుకు రావద్దండి దయచేసి. ఆరతి తీసుకోండి, ముందుకు రాకుండా ఆరతి తీసుకోండి. అయిన వాళ్ళు రండి అమ్మా, అయిన వాళ్ళు వచ్చేయండి, అయిన వాళ్ళు వచ్చేయండి, రండి అమ్మా, వచ్చేయండి అమ్మా, అయిన వాళ్ళు రండి.
అమ్మ కదలండి అమ్మ, హారతి తీసుకున్న వాళ్ళు కదలండి, రండి అమ్మ.
వెంకటేశాయ నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నంద్యాల పట్టణంలో గుడిపాటిగడ్డ వీధిలో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు ఉదయం తెల్లవారుజాము నుంచి స్వామివారికి అభిషేకము, అలాగే పూల అలంకరణ, అర్చనలు మరియు తీర్థ ప్రసాదములు ఏర్పాటు చేయడం అనేది, అలాగే స్వామి దేవాలయం నాకు విద్యుత్ అలంకరణ, ఫ్లవర్ డెకరేషన్ వగేరాలు పూర్తి ఏర్పాటు చేసి ఉన్నాము. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అనేది. కాబట్టి పట్టణంలో పిలిచిన భక్తాదులు శ్రీ స్వామివారికి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్ర కాకుండా కోరుకొనిచున్నాము. ఓం నమః ఓం వెంకటేశాయ నమః.